మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
TeluguStop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
Janasena పార్టీ గుర్తు గ్లాస్ అని అందరికీ తెలుసు. పార్టీ గుర్తు రావడంతో అభిమానులు ఆనందంలో మునిగిపోయారు. జన సైనికులంతా సంతోషంలో ఉంటే జన సైనికులను మళ్లీ రెచ్చగొడుతుంది srireddy. అరే janasena పార్టీ గుర్తు గలాస్ అంట, వైన్ గ్లాసు, బీరు గ్లాసా, స్కాచ్ గ్లాసా? నాగబాబు గారికి ఒక గ్లాస్ ఇవ్వండ్రా. అసలే రీసెంట్గా కొత్త గొంతు వచ్చిన ఆనందంలో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు అంటూ సోషల్ మీడియాలో విరుచుకుపడింది srireddy. పీకే చూతియా fans shut up and get lost అంటూ తన ఒక ఫేస్బుక్లో పోస్టులో కామెంట్ కూడా చేసింది srireddy. అయితే ప్రస్తుతం srireddy వ్యాఖ్యలను పట్టించుకోవడం మానేశారు మీడియా జనాలు. కనీసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా srireddy వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవట్లేదట. కేవలం కొందరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే srireddy వ్యాఖ్యలపైన ఆమెను సోషల్ మీడియాలో తిట్టారు. ఎన్నికల సమయంలో ఇంకా janasena పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసే పనిలో ఉంటుందేమో srireddy. ఎప్పుడు ఏదో ఒక వివాదంలో లేనిదే శ్రీరెడ్డికి నిద్ర పట్టదు అనుకుంటా. ఇప్పటికైనా వివాదాలకు దూరంగా ఉండి తన జీవితాన్ని తాను చూసుకోవాలని నెటిజన్స్ చాలా మంది ఆమెకు సలహా ఇస్తున్నారు. ప్రస్తుతం తమిళ్ ఇండస్ట్రీలో మకాం వేసిన srireddy తర్వాత మలయాళం ఇండస్ట్రీకి వెళ్తుందా లేక కన్నడ ఇండస్ట్రీకి వెళ్తుందా అనేది ఆసక్తిగా మారింది. డైరెక్ట్గా బాలీవుడ్కే వెళ్ళినా ఆశ్చర్యం లేదని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
TeluguStop page like చేసి సి ఫస్ట్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. అన్ని తెలుగు విశేషాలు తెలుసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.